తాజాదనం. తాజాదనం అంటే కేవలం పండ్లు, కూరగాయలు తాజాగా ఉంటే సరిపోతుందా? అలాగే తాజాదనం అంటే మనం స్నానం చేసిన వెంటనే మనం ఆస్వాదించే ఆ ప్రశాంతతని తాజాదనం అంటామా? అలాగే మన మన పరిసరాల్లో మన మొక్కల చుట్టూ మనం నివసిస్తాము, గడుపుతాము, ఎంతో సమయాన్ని గడుపుతాము. మన తోటలో గడిపిన సమయాన్నే మనం ప్రశాంతత అంటామా? అది ఖచ్చితంగా ప్రశాంతతే. దానితో పాటు మన ఆలోచన విధానం, మన ఆలోచనలు ఎదుటివారిని కించపరచకూడదు, ఎదుటివారితో ప్రేమపూర్వకంగా మెలగాలి, ఎదుటివారితో మంచి మాటలు, ఎవరికి మన వల్ల చెడు జరగకూడదు అనే ఆలోచనలు కూడా తాజాదనమే. ఒకరు ఇంకొకరిపై ఎలాంటి సమస్యనైనా తీసుకొచ్చినా ద్వేషపూరిత భావాన్ని పెంచుకొని స్వార్థపూరిత మనస్తత్వంతో ఎదుట వారిని కించపరిచిన, వారి మీదకి నేరాలు ఏవైనా నెట్టినా సరే, అలాంటప్పుడు ఎదుటివారి ప్రశాంతతని మనం అలా కలిగించిన వాళ్ళు తీసేసినట్టే. సో దానివల్ల వాళ్ళలో మనసులో ఉన్న తాజాదనం వాళ్ళు కోల్పోతారు. దానితో పాటు ఈ విధంగా ఆలోచించే మనుషులు ఎదుటివారు ఖచ్చితంగా వీటి వల్ల ఇబ్బంది పడతారు కదండి. సో ఇబ్బంది పడినప్పుడు వారిలో ఉన్న తాజాదనం, వారిలో ఉన్న మనశ్శాంతిని కూడా కోల్పోతారు. ఎప్పుడు అవే ఆలోచనలు, ఎదుటివారిని ఎలా కించపరుద్దామా, మనం ఎలా గెలుస్తాము, మనం గెలవాలంటే మనల్ని మనం ఎదిగేలా మన మన అంతట మనం ఎదగాలి. మనమే మన ఎదుగుదలకి తోడ్పడాలి. పై మెట్టు ఎక్కడానికి కృషి చేయాలి. అంతే తప్ప వేరే వాళ్ళని ఉద్దేశించుకుని వేరే వాళ్ళు కింద మెట్టుకి దిగితేనే మనం పై స్థాయికి వెళ్తాము అనుకోవడం పొరపాటు. 100కి 100% పొరపాటే. సో అందువలన ఎవరినైనా అలా చేయాలి అనుకున్నప్పుడు ఎదుటివారు ప్రశాంతతతో పాటు ఇవే ఆలోచనలు నీ మనసులో తిరుగుతూ ఉంటే ఖచ్చితంగా నీలో ఉన్న ప్రశాంతత కూడా కోల్పోతావు. ఎదుటివారి బాధలోని అవి నీ చెంతకు చేరి నీ మనసును కూడా అవే రకమైన ఆలోచనలతో నింపేసి ఎదుటివారి బాధ నీకు తగిలి నువ్వు అతి త్వరలో ప్రశాంతతని, దాని ద్వారా నీ మనసుకున్న తాజాదనాన్ని కూడా కోల్పోతావు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా కోల్పోతారు కదండి. ఎదుటి వారిని ఎప్పుడైతే తక్కువ చేయాలనుకుని రకరకాల మాటల వేదనలతో వాళ్ళని కృంగదీసినప్పుడు ఖచ్చితంగా ఇలా చేసే వాళ్ళకు కూడా ప్రశాంతత కోల్పోతారు. అవే ఆలోచనలతో ఉంటారు కాబట్టి. అందువలన మనం ఎప్పుడూ తాజాగా ఉండాలంటే మన ఆలోచనలు స్వచ్ఛంగా ఉండాలి. అందరితో ప్రేమపూర్వకంగా మెలుగుతూ, అందరితో ఆనందంగా ఒక కుటుంబంలా అందరూ కుటుంబము, బంధుమిత్రుల సమూహముతో ఎంతో ప్రేమగా కలివిడిగా మనం మాట్లాడినప్పుడు ఎంతో ఆనందాలు చిగురిస్తాయి. మన చుట్టూ ఆనందాలే ఉంటాయి. ఆరోగ్యం అదే మనకి బలం, అదే మనకి ఆయుష్షు. ఆయుష్షు అదే మనకి సంపద. అందువలన అందరం ప్రశాంతతతో ఉందాము, ప్రేమపూర్వకంగా మెలుగుదాము. మన ప్రపంచాన్ని ప్రేమతో మార్చేసి అందరం తాజాదనంగా ఉందాము.
అందరినీ ప్రశాంతంతో తాజాదనంగా ఉంది. మంచిని తాగాసన ఉంచుకుందాము, తాజాగా ఉంచుకుందాము.
అందరికీ నమస్కారాలు. ఆరోగ్యంగా ఆనందంగా ఉందాము.
అందరికీ నమస్కారాలు.
ప్రపంచం అంతా శాంతిమయంగా ఉందాము.
ప్రపంచం అంతా శాంతమయంగా ఉందాము.
అందరూ ప్రేమతో ఉందాము.
అందరూ ప్రేమతో ఉందాము.
విశ్వమంతా ఒక్కటే, మనమంతా ఒక్కటే.
విశ్వమంతా ఒకటే, మనందరం ఒకటే.
నమస్కారాలు.
నమస్కారాలు.